నవరాత్రుల్లో ఐదో రోజున స్కందమాత రూపం. ఈ అమ్మవారికి ఆ పేరేలా వచ్చిందంటే, నవరాత్రుల్లో ఐదో రోజున స్కందమాతను పూజిస్తారు. ఈ రూపంలో అమ్మవారిని పూజించడం వల్ల మేధస్సు, తెలివితేటలు పెరుగుతాయని, ఎలాంటి భయం లేకుండా జీవిత నిర్ణయాలను సరైన దిశలో తీసుకోగలుగుతారు. ఈ సందర్భంగా స్కందమాత విశిష్టత గురించి తెలుసుకోండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది అశ్విని మాసంలో శుక్లపక్షంలోని పంచమి రోజున దుర్గా దేవి అమ్మవారు స్కందమాతగా దర్శనమిస్తారు. బెజవాడలో దుర్గమ్మ శ్రీ మహా చండీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల సంతానం లేని వారికి పిల్లల గురించి శుభవార్తలు వినిపిస్తాయి. స్కంద అంటే కార్తీకేయుడు. ఈ తల్లి దుర్గాదేవి స్వరూపం కార్తీకేయుని తల్లి కావడంతో ఈ స్వరూపానికి స్కందమాత అనే పేరు వచ్చింది. కాశీఖండం, దేవీ పురాణం, స్కంద పురాణాలలో ఈ దేవి గురించి ప్రస్తావించబడింది. ఈ సందర్భంగా నవరాత్రుల్లో ఐదో రోజున స్కందమాతను పూజించే విధానం. శుభ ముహూర్తం, స్కందమాత మంత్రాలను పఠించడం వల్ల వచ్చే శుభ ఫలితాలేంటనే విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం దుర్గా మాత తొమ్మిది రూపాల్లో ఒకటైన స్కందమాతను ఐదో రోజున పూజిస్తారు. ఈ దేవి సింహంపై స్వారీ చేస్తుంది. ఈ అమ్మవారిని పద్మాసన దేవి అని కూడా పిలుస్తారు. తల్లి స్కందమాతను గౌరీ, మహేశ్వరి, పార్వతి, ఉమా అని కూడా పిలుస్తారు. ఈ తల్లికి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో తన కుమారుడైన స్కందుని శిశు రూపం ఉంటుంది. మరో చేతిలో అభయ ముద్ర ఉంటుంది. ఇది మనలో భయాన్ని తొలగిస్తుంది. మిగిలిన రెండు చేతుల్లో కమల పువ్వులు ఉంటాయి. పూజా విధానం. నవరాత్రుల వేళ ఐదో రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి స్నానం చేయాలి. ఉతికిన బట్టలను ధరించాలి. అనంతరం దేవాలయంలో లేదా పూజాగదిలో స్కందమాత చిత్రం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. పూజా స్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేసి ఆపై పాత్రలో నీటిని నింపి కొన్ని నాణేలు వేసి పీఠం దగ్గర ఉంచి పూజను ప్రారంభించాలి. అనంతరం స్కందమాతకు కుంకుమ అర్పించి పువ్వులను, నైవేద్యాన్ని సమర్పించాలి. పూజ చేసిన తర్వాత హారతి ఇవ్వాలి. సంతానం కోసం వివాహం జరిగి చాలా కాలమైన పిల్లలు పుట్టలేని వారు దసరా నవరాత్రుల సమయంలో ఐదో రోజున స్కందమాత వ్రతాన్ని ఆచరించాలి. ఇలా చేస్తే అమ్మవారి ఆశీస్సులు లభించి సంతానం గురించి శుభవార్తలను వింటారు. ఈ రోజున మీరు పసుపు రంగు ధరించి అరటిపండు వంటి వస్తువులను సమర్పించి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి. స్కందమాత కథ. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి అమరత్వం వరం పొందాడు. ఈ వరం ఇచ్చిన తర్వాత ప్రతి వ్యక్తికి మరణం ఖాయమనే సత్యాన్ని బ్రహ్మదేవుడు తెలియజేస్తాడు.
దీనికి బ్రహ్మదేవుడు అంగీకరిస్తాడు. తారకాసురుడు వరం పొందిన తర్వాత అహంకారంతో ప్రజలను హింసించడం ప్రారంభించాడు. ఈ సందర్భంలో ప్రజలు తమను కాపాడాలని శివయ్యను వేడుకొంటారు. అప్పుడు శివుడు పార్వతిని వివాహం చేసుకుంటారు. వారికి జన్మించిన కుమారుడు కార్తీకేయుడు తారకాసురుడిని సంహరిస్తాడు. అందుకే ఆమెకు స్కందమాతగా పేరొచ్చిందని చెబుతారు. ఈ మాత తన భక్తులకు బలాన్ని, శ్రేయస్సు, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. తనను భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఖచ్చితంగా ఆశీర్వదిస్తుంది. ఈ అమ్మవారి అనుగ్రహం ఉంటే జీవితంలో సుఖశాంతులు లభిస్తాయి. అందుకే స్కందమాతను ముక్తికి తల్లిగా చెబుతారు పండితులు.
శ్వేతాంబర.